అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం నిజమైన సన్యాసి అనే ఒక చక్కటి చందమామ కథను విందామండి. ఈ కథ 2012 జనవరిలో ప్రచురింపబడింది. ఒకానొక దేశపు రాజుగారికి పెద్ద జబ్బు చేసింది. తను జబ్బు నుంచి బయటపడితే నగరంలోని సన్యాసులందరికీ ఒక్కొక్కరికి ఒక బంగారు నాణెం చొప్పున ధర్మం చేస్తానని ఆయన మొక్కుకున్నాడు. తరువాత కొద్ది రోజులకే ఆయనకు వ్యాధి నిమ్మళించి ఆరోగ్యం చిక్కింది. ఆయన తన సేవకుల్లో నమ్మకస్తుడైన వాడిని ఒకడిని పిలిచి వాడికి 5000 బంగారు నాణేలున్న సంచిని ఇచ్చి, ఒరే, నువ్వు నగరంలోకి పోయి కనపడ్డ ప్రతి సన్యాసికి ఒక్కో నాణెం చొప్పున ధర్మం ఇచ్చిరా అన్నాడు. నౌకరు నగరంలో సాయంకాలం దాకా తిరిగి రాజుగారి వద్దకు వచ్చి బంగారు నాణేలున్న సంచిని ఆయన ముందు పెడుతూ, మహారాజా, నగరం అంతా గాలించాను, ఒక్కగానొక్క సన్యాసి అయినా కంటపడలేదు అన్నాడు. నౌకరు అన్న మాటలు వింటూనే రాజుగారికి ఎక్కడలేని కోపం వచ్చింది. ఆయన గద్దిస్తూ, ఏమిరా నీ పొగరు, ఇంత మహానగరంలో నీకు సన్యాసే కనిపించలేదా? నగరంలో 4-5 వేల మంది సన్యాసులున్నట్లు నేను విన్నాను అన్నాడు. అందుకు నౌకరు వినయంగా, క్షమించండి మహారాజా, సన్యాసి అయినవాడు డబ్బు పుచ్చుకోడు, డబ్బు పుచ్చుకునేవాడు సన్యాసి కాడు అన్నాడు. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.